Rajinikanth live show with Revanth ప్రోగ్రాంలో కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ ఐదు ట్రిలియన్ ఎకనామీకి చేరాలంటే తెలంగాణ ఆదాయం పెరిగితేనే సాధ్యమన్నారు. మోదీ బిగ్ బ్రదర్ గా తెలంగాణకు మేలు చేయాలని విజ్ఞప్తి చేసిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఇప్పటికీ బడే భాయ్ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని ఆయన తెలిపారు. రాష్ట్రాల అభివృద్ధి కోసం కేంద్రం నిధులు విడుదల చేయాల్సిందే అన్నారు రేవంత్.
మొదటిసారి దేశ ప్రధానమంత్రిగా వారు తెలంగాణ పర్యటనకు వచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొదటిసారి నరేంద్ర మోడీ గారిని అధికారిక కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకున్నా. నేను అందులో మాట్లాడిన దాన్ని మొత్తం చూడండి. దేశం అనేది యూనియన్ ఆఫ్ స్టేట్, అంటే రాష్ట్రాల సమూహము ఈ భారతదేశము. ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఈ దేశ ప్రధానమంత్రి బిగ్ బ్రదర్, అంటే హిందీలో బడాబాయ్ అని చెప్పిన. సో ప్రధానమంత్రి అనేవాడు రాష్ట్రాల ముఖ్యమంత్రులను తనతో పాటు అభివృద్ధి పదం వైపు నడిపించడానికి అవసరమైన నిధులు, అనుమతులు ఇవ్వాలి. మీరు ఎట్లయితే మీ గుజరాత్ డెవలప్మెంట్ కోసం బుల్లెట్ ట్రైన్ తీసుకెళ్ళినరో, సబర్మతి రివర్ ఫ్రంట్ తీసుకెళ్ళినరో, గిఫ్ట్ సిటీ కట్టుకున్నారో, అట్లనే మా తెలంగాణ, మా హైదరాబాద్ నగరం, ఈ దేశంలో ఉండే ఐదు మెట్రోపాలిటన్ నగరాలలో హైదరాబాద్ కూడా ఒక మెట్రోపాలిటన్ నగరము. ఈ మెట్రోపాలిటన్ నగరం మీ నుంచి మెట్రో రైలు ఆశిస్తుంది, మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ఆశిస్తుంది, ఐటీఐఆర్ కారిడార్ ఆశిస్తుంది, మల్టీనేషనల్ కంపెనీల ఇన్వెస్ట్మెంట్స్కు మీ అనుమతులను ఆశిస్తుంది. వీటన్నిటిని కూడా మీరు అనుమతి ఇవ్వడం ద్వారా మీరు ఏదైతే దేశ ప్రజలకు, మధ్యతరగతి సగటు వాళ్లకు ఒక ఆశ కల్పించినరో ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అనేది, మీరు అనుకుంటున్న ఈ దేశం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీకి చేరాలి అని అంటే ఐదు మెట్రోపాలిటన్ నగరాలలో నా దగ్గర హైదరాబాద్ నగరం ఉంది. నా ఆదాయం పెరిగినప్పుడు, నా దగ్గరికి పెట్టుబడులు వచ్చినప్పుడే మీ ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అనే విధానానికి నేను సపోర్ట్ అవుతాను. కాబట్టి యాజ్ ఎ బిగ్ బ్రదర్ మీరు మాకు అన్నీ చెయ్యాలి తెలంగాణకు అని నా డిమాండ్స్ను ముందలబెట్టిన నేను ఈరోజు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నా. ప్రధానమంత్రి ఎవరు ఉన్నా కుర్చీలో ఈ దేశంలో ఉండే ముఖ్యమంత్రులకు బిగ్ బ్రదరే, బడాబాయినే. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, నా మాటలో ఎలాంటి శశభిషలు లేవు. లేకపోతే ఆ రోజు అది కాదు ఇది అని నేను బుకాయించే ప్రయత్నం కూడా చేస్తలేను. ఇప్పుడు కూడా నా విజ్ఞప్తి ఒక్కటే, నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, దయచేసి మా రాష్ట్రాన్ని వదిలేయండి.